పంచాయతీ ఎన్నికల కోసం ఐదు నెలల క్రితమే ఆ ఎన్నికలకు అవసరమైన అన్ని ఏర్పాట్లను చేపట్టాలని ఎన్నికల కమిషన్ ఆదేశాలు జారీ చేసింది. ఇప్పటికే మండలంలో మొత్తం అరవై ఏడు వేల తొమ్మిది వందల ఎనభై మూడు మంది ఓటర్లు ఉన్నారు. మొత్తం ముప్పై ఒక్క గ్రామ పంచాయతీలు, ఆ రెండు వందల అరవై ఎనిమిది వార్డులు ఉండగా వీటికి సంబంధించిన వివరాలను అధికారులు సేకరిస్తున్నారు. ఇదిలా ఉండగా ఆయా గ్రామాల్లో సర్పంచులుగా కావాలనే ఆశతో ఉన్న వివిధ పార్టీల నాయకులు తమ పంచాయతీ వార్డులో ఏ రిజర్వేషన్ వస్తుందోనని ఎదురు చూస్తున్నారు. పంచాయతీ ఎన్నికల విధానాలపై మా ఖమ్మం ప్రతినిధి ఉపేంద్ర మరింత సమాచారం అందిస్తారు.
తెలంగాణలో మరో మరో ఎన్నికలకైతే రంగం సిద్ధం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి గ్రామ పంచాయతీల్లో ఇప్పటికే పాలన మాత్రం అంటే అధికారుల పాలన కొనసాగుతున్న నేపథ్యంలో ఇప్పటికే జిల్లాలో ఉన్నటువంటి ఐదు వందల యాభై ఆరు పంచాయతీలకు సంబంధించి ఇప్పటికే అధిక అంటే ఏదైతే పంచాయతీ కార్యదర్శులు కూడా పాలన అయితే కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో వారందరి వాటన్నిటికి కూడా అటు కేంద్రం నుంచి రావాల్సినటువంటి నిధులు కూడా వెనక్కి వెళ్ళే అవకాశం ఉన్న నేపథ్యంలోనే వెంటనే ఇప్పటికీ గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి అటు ప్రభుత్వం కూడా నిర్ణయం తీసుకున్నట్లయితే తెలుస్తుంది. ఆ నేపథ్యంలోనే ఆగస్టులో సెకండ్ వీక్లో మాత్రం ఖచ్చితంగా పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి ఇప్పటికే అధికారులను అటు సీఎం రేవంత్ రెడ్డి కూడా సూచించిన నేపథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నేతలు అదేవిధంగా వివిధ రాజకీయ పార్టీలు కూడా సమాయత్తమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక గ్రామ పంచాయతీలో అదే పంచాయతీ ఎన్నికల కోలాహలం కూడా కనిపిస్తున్నట్టు స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పటికే బీసీ గణనకు సంబంధించి ఇప్పటికే అంటే అటు గణన రెండు వేల పదకొండు ప్రకారం ఏదైతే యాభై మూడు ఫార్మేట్ల ప్రకారం అయితే అటు గణన కూడా చేపట్టారు. అయితే ఆ నేపథ్యంలోనే దానికి సంబంధించినటువంటి ఏదైతే మరొక మూడు కాలాలను కూడా ఏర్పాటు చేసి ఖచ్చితంగా రిజర్వేషన్లు కేటాయించాలని చెప్తున్నారు. దానికి సంబంధించి దాదాపుగా ఆరు నెలల సమయం పట్టే పట్టే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇటు కేంద్ర ప్రభుత్వం నుంచి అటు గ్రామ పంచాయతీకి రావాల్సినటువంటి నిధులు కూడా వెనక్కి వెళ్ళే వెళ్ళే పరిస్థితి ఉన్న నేపథ్యంలోనే ఖచ్చితంగా ఇప్పటికే ఏదైతే గ్రామ పంచాయతీలకు సంబంధించినటువంటి అంటే పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి వాళ్ళు అయితే నిర్ణయించారు. ఆ నేపథ్యంలోనే జిల్లాకు సంబంధించినటువంటి విధి విధానాలను కూడా ఇప్పటికే అంటే అధికారులు కూడా తెప్పించుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఖమ్మం జిల్లాకు చూసుకుంటే ఖమ్మం జిల్లాలో దాదాపు ఐదు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీలను వీరన్నింటిలో దాదాపుగా ఏడు గ్రామ పంచాయతీలు ఇప్పుడు కార్పొరేషన్లో కలిపారు. వాటన్నిటి కూడా తిరిగి గ్రామ పంచాయతీలు కూడా అంటే నిర్వర్తిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అక్కడ ఉన్నటువంటి ఏదైతే పారిశుద్ధ్యం కావచ్చు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ప్రతి పని కూడా ఇప్పటికే అధికారులు చేపడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. కార్యదర్శుల పాలన కూడా కొనసాగుతుంది. ఈ నేపథ్యంలోనే అక్కడ పాలన కూడా అంటే అక్కడ ఉన్నటువంటి పారిశుద్ధ్యం కూడా పడకేసిన పరిస్థితి నేపథ్యంలోనే అక్కడ ఏదైతే ప్రజలు కూడా తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారో ఆ నేపథ్యంలోనే ఇటు ప్రభుత్వం కూడా ప్రత్యేకంగా ఇప్పటికే పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడంతో అటు గ్రామ స్థాయి నుంచి కూడా ప్రజలు మూడు కూడా అంటే దాన్ని హర్షం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక బీసీ వర్గాలకు సంబంధించి బీసీ వర్గాలు కూడా కొంత వ్యతిరేకతనైతే కొనసాగుతున్నారు. ఎందుకంటే రెండు వేల పదకొండులో చేసినటువంటి గణన ప్రకారమే ఎన్నికలు జరగాలని చెప్పేసి ఇప్పటికే అధికారులు కూడా సూచిస్తున్న నేపథ్యంలోనే తమకు అంటే ఏదైతే రిజర్వేషన్లు కోల్పోతామని చెప్పేసి అయితే వారంతా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే దానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం రెండు వేల పదకొండులో ఏదైతే బీసీ గణనకు సంబంధించినటువంటి విధి విధానాలు, అదేవిధంగా యాభై మూడు ఫార్మెట్లో కూడా ప్రత్యేకంగా అంటే సర్వే కూడా నిర్వహించారు. ఆ గణనలు మాత్రం దాదాపుగా అదే కొనసాగుతుంది. దాదాపుగా అదే ఇప్పుడు ఏదైతే ఉన్న గణన ప్రకారమే ఇప్పటికే రిజర్వేషన్లు కూడా కొనసాగుతున్న నేపథ్యంలోనే ఇప్పుడు ఖచ్చితంగా బీసీ రిజర్వేషన్ గణన కూడా కొనసాగించాలని చెప్పేసి అధికారులు సూచించిన నేపథ్యంలో దాని అందరికి కూడా కాల పరిమితి కూడా ఎక్కువగా పడుతున్న నేపథ్యంలో ఇటు కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి నిధులు కూడా ఈ పంచాయతీ ఎన్నికలు నిర్వహించకపోతే వెనక్కి వెళ్లే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇటు సీఎం రేవంత్ రెడ్డి కూడా ప్రత్యేకంగా దీనిపై కూడా అంటే పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలి. ఆ తర్వాత ఇప్పటికే ఆరు నెలలు గడిచిన నేపథ్యంలో ఇప్పటికే ఏదైతే ఈ నెల ఐదో తారీఖున అది ఎంపీటీసీ జెడ్పీటీసీల పదవీ కాలం కూడా ముగియడంతో అటు పంచాయతీల పరిపాలన మాత్రం కొంత వెనుకడుగు వేసే ఉన్న నేపథ్యంలోనే ఇప్పుడు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో మాత్రం అటు రాజకీయ పార్టీలు కూడా ప్రత్యేకంగా ఇప్పటికే వాటి మీద అయితే ఫోకస్ చేశాయి. ఖచ్చితంగా గెలిచే అవకాశాలు ఉన్న వారి కోసం అయితే అంటే అక్కడ ఉన్నటువంటి వాటితో కూడా ప్రత్యేకంగా అది అంటే ఎవరైతే గెలిచే అవకాశం ఉందో వారందరినీ కూడా వేటలో పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే అటు బీఆర్ఎస్ అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నువ్వా నేనా అంటూ పోటీ నిర్వహిస్తున్న నేపథ్యం అంటే అధికారులు అంటే అక్కడ సంబంధించినటువంటి నాయకులను అంటే సెలెక్ట్ చేసుకున్న నేపథ్యంలోనే ఇక్కడ ఉన్న గ్రామ పంచాయతీలు కూడా ప్రత్యేకంగా ఇప్పటికే ఆ సందడి కూడా కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక జిల్లాకు సంబంధించి చూసుకుంటే మాత్రం ఐదు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీలకు సంబంధించినటువంటి సందడి వాతావరణం అయితే జిల్లాలో కనిపిస్తుంది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ నరసింహరావుతో ఉపేందర్, Raj News.
ఎన్నికల్లో పోటీ చేయాలనుకున్న ఆశావాహులు రిజర్వేషన్ల విషయంలో తీవ్ర ఆందోళన చెందుతున్నారు. నిన్న మొన్నటి వరకు లోక్సభ ఎన్నికల్లో బిజీ బిజీగా ఉన్న నాయకులు ఇక నుంచి పంచాయతీ ఎన్నికలకు సిద్ధం కాక తప్పడం లేదు. ఎన్నికల సమయం రోజు రోజుకు దగ్గర పడుతుండటంతో ఏ క్షణంలోనైనా ఎన్నికల స్కెడ్యూల్ వెలువడుతుందోననే చర్చలు జోరుగా సాగుతున్నాయి. ఆదిలాబాద్ జిల్లాలో పంచాయతీ ఎన్నికల స్కెడ్యూల్ వివరాలపై మా ఆదిలాబాద్ ప్రతినిధి అరుణ్ కుమార్ మరింత సమాచారం అందిస్తారు.
గ్రామ పంచాయతీ స్థానిక సంస్థల ఎన్నికలకు కూడా రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తూ ఉన్నది. ఏదైతే గత ఆరు నెలల క్రితమే కూడా గ్రామ పంచాయతీల పాలకవర్గం పదవి కాలం ముగియడంతో కూడా ప్రత్యేక అధికారుల పాలన కూడా గ్రామ పంచాయతీలు అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి. ఏదైతే ఇప్పటికే కూడా గ్రామ పంచాయతీల ఎన్నికల నిర్వహణ కోసం కూడా ప్రభుత్వం కూడా ఏదైతే ఇటు అధికారులకు అయితే ఆదేశాలు జారీ చేసింది, దానికి సంబంధించి కూడా అధికారులు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా మొత్తం కూడా కసరత్తు చేస్తూ ఉన్నారు. ఏదైతే ఓటర్ లిస్టుల జాబితా సవరణ కావచ్చు, ఇతర ఇతర అంశాలకు సంబంధించినటువంటి వాటిపై కూడా అధికారులు అయితే ప్రత్యేక దృష్టి పెట్టింది. ముఖ్యంగా కూడా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి కూడా నాలుగు జిల్లాలు, ఇటు ఆదిలాబాద్, మంచిర్యాలతో పాటు నిర్మల్, ఆసిఫాబాద్ జిల్లాలో కూడా ఇప్పటికే కూడా అధికారులు అయితే ఏదైతే గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించినటువంటి వాటిపై కూడా ప్రత్యేక దృష్టి పెట్టింది. దీనికి సంబంధించి కూడా నిర్మల్ మొత్తం కూడా ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి ఆదిలాబాద్ జిల్లాలో నాలుగు వందల అరవై ఎనిమిది గ్రామ పంచాయతీలు ఉన్నాయి. అదేవిధంగా కూడా నిర్మల్ జిల్లాలో మూడు వందల తొంభై ఆరు, అదేవిధంగా కూడా ఆసిఫాబాద్ జిల్లాలో మూడు వందల ముప్పై ఐదుతో పాటు మంచిర్యాల జిల్లాలో మూడు వందల ఎనభై ఐదు గ్రామ పంచాయతీలు. ఈ గ్రామ పంచాయతీలలో కూడా ఇప్పటికే కూడా ప్రత్యేక అధికారుల పాలన కూడా ఏదైతే గ్రామ పంచాయతీలే కొనసాగుతూ ఉన్నది. ఆరు నెలల క్రితమే కూడా పదవి కాలం ముగియడంతో కూడా అధిక ప్రత్యేక అధికారులను కూడా రాష్ట్ర ప్రభుత్వం నియమించింది. ఏదైతే ప్రతి అన్ని రాష్ట్రాలలో కూడా ఇప్పటికే కూడా గ్రామ పంచాయతీ ఎన్నికలు అయితే జరుగుతున్న నేపథ్యంలో కూడా తెలంగాణ రాష్ట్రంలో మాత్రం ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలు అయితే నిర్వహించడానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం కూడా పూర్తిగా కూడా కసరత్తు మొదలుపెట్టింది. ముఖ్యంగా కూడా ఏదైతే ఇప్పటికే కూడా ప్రత్యేక అధికారుల పాలన కొనసాగుతున్నప్పటికీ కూడా పూర్తి స్థాయిలో డెవలప్మెంట్ విషయంలో కూడా కొంత వెనుకకున్నది వెనుకబడింది అనే విషయంలో కూడా అధికారులు అయితే కసరత్తు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా కూడా ఏదైతే ప్రత్యేక అధికారుల పాలనలో కూడా ఇటు అనేక సమస్యలు గ్రామాలలో తలెత్తుతున్నాయి. ముఖ్యంగా కూడా వ్యాధులు ఏదైతే డెవలప్మెంట్ విషయంలో కూడా గ్రామ పంచాయతీలు వెనుక పడిన వెనుకబడిన అంటూ కూడా గ్రామస్తులు కూడా కొంతమంది గ్రామస్తు ఏదైతే అధికారులు గుర్తించారో ఆ ఆ విషయంలో కూడా ప్రభుత్వం ఖచ్చితంగా ఇక ఎన్నికలు నిర్వహించడానికి కూడా మొత్తం కూడా కసరత్తు చేస్తున్నది. ముఖ్యంగా కూడా ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా జనాభా ఏదైతే బీసీ జనగణనపై కూడా ప్రత్యేక దృష్టి ఉన్నది. బీసీ జనగణన విషయంలో కూడా జనగణన అయిన బీసీ గణన అయిన తర్వాతనే కూడా రాష్ట్ర ప్రభుత్వము స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్ళాలంటూ కూడా బీసీ సంఘాల నుంచి ప్రత్యేక డిమాండ్ ఉన్నప్పటికీ కూడా ఆ డిమాండ్ అయితే నెరవేరేటువంటి పరిస్థితి లేదు. ముఖ్యంగా కూడా ఇప్పటికే కూడా అన్ని రాష్ట్రాల్లో గ్రామ పంచాయతీ స్థానిక సంస్థల ఎన్నికలు అయిపోయినప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్రంలో ఇంకా స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి కూడా ఎటువంటి నోటిఫికేషన్ విడుదల కాలేదు. ఇక ఏదైతే మరో కొన్ని రోజులలో కూడా దీనికి సంబంధించి ఏదైతే గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి కూడా నోటిఫికేషన్ విడుదల చేయడానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం కూడా పూర్తిగా కూడా కసరత్తు చేస్తుంది. ఈ నేపథ్యంలోనే ముఖ్యంగా ఏదైతే డెవలప్మెంట్ విషయంలో కావచ్చు, ఇప్పటికే కూడా అది ప్రత్యేక అధికారుల పాలనలో కూడా ఆరు నెలల నుంచి కూడా గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీలు అయితే కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలో డెవలప్మెంట్ విషయంలో కొంత వెనుకందలో ఉన్నది. ముఖ్యంగా కూడా ఏదైతే ప్రజల నుంచి ఎటువంటి అభ్యర్థనలు ఉన్నాయి, ముఖ్యంగా ఎటువంటి డెవలప్మెంట్ విషయంలో కావచ్చు, ఇంకా వేరే వేరే ఇతర ఇతర అంశాలకు సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం పరిశీలిస్తున్నది. ముఖ్యంగా కూడా ఏదైతే ఇప్పటికే కూడా సెంట్రల్ ఫండ్స్ ఏదైతే కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సి వచ్చినటువంటి సిఎస్ఆర్ నిధులు, సెంట్రల్ ఫండ్కు సంబంధించిన సిఎస్ఆర్ నిధులు కూడా ఒకవేళ గ్రామ పంచాయతీ ఎన్నికలు లేటుగా జరిగితే కూడా నిధులన్నీ కూడా వెనక్కి వెళ్ళేటువంటి పరిస్థితి ఉన్నట్టు కూడా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది. ఖచ్చితంగా కూడా ఆ నిధులు వెనుకకు వెళ్లకుండా కూడా ముఖ్యంగా డెవలప్మెంట్ విషయంలో కూడా నిధులు కూడా ఖచ్చితంగా ఖర్చు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఇన్ టైంలోనే అంటే సకాలంలోనే ఎన్నికలు నిర్వహించాలంటూ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయానికి వచ్చింది. ఈ నేపథ్యంలోనే ఖచ్చితంగా మరికొన్ని రోజులలో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా గ్రామ పంచాయతీ ఎన్నికలు కూడా నోటిఫికేషన్ జారీ చేసేటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో కూడా ఇటు లీడర్లు కావచ్చు, అదేవిధంగా కూడా అధికారులు కూడా పూర్తిగా కూడా కసరత్తు చేస్తున్నారు. ఇక నాయకులకు సంబంధించి కూడా గ్రామాలలో కూడా ఇప్పుడు గ్రామ పంచాయతీలలో గ్రామాలలో కూడా నాయకులందరూ కూడా ఇప్పటికే కూడా బిజీ బిజీగా గడుపుతా ఉన్నారు, తిరుగుతూ ఉన్నారు. అదేవిధంగా కూడా అధికారులు కూడా పూర్తిగా కూడా ఎక్కడెక్కడ మేజర్ గ్రామ పంచాయతీలు ఉన్నాయి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఎక్కడ ఏం ఎట్లా ఉంది, ఏ దానికి సంబంధించి కూడా ఏదైతే ఇటు ఓటర్ లిస్టులకు సవరణలు కావచ్చు, ఇంకా ఇతరితర అంశాలపై కూడా ప్రత్యేక దృష్టి పెట్టింది. ఏమైనా ఏదేమైనప్పటికీ కూడా మరికొన్ని రోజులలో కూడా ఏదైతే గ్రామ పంచాయతీ ఎన్నికలు జరగడానికి కూడా ముహూర్తం ఖరారయ్యే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తున్నటువంటి పరిస్థితి. Camera person Srinivas, Arun Kumar, Raj news, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా.
గ్రామాల్లో ఎక్కువ శాతం బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు ఉండగా ఇప్పుడు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు కావడంతో కొందరు బీఆర్ఎస్ నేతలు కాంగ్రెస్లో చేరేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నారు. అంతేకాకుండా గ్రామాల్లో సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేయాలనుకునేవారు ఇప్పటి నుంచే యువతను మచ్చిక చేసుకోవడానికి విందులు ఏర్పాటు చేస్తున్నారు. పంచాయతీ ఎన్నికల అంశంపై మా నల్గొండ ప్రతినిధి కిరణ్ మరింత సమాచారం అందిస్తారు.
మరికొద్ది రోజుల్లో గ్రామ పంచాయతీ ఎన్నికలు సిద్ధం అయ్యేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక నిర్ణయానికి వచ్చింది. గత కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఏడు నెలలు గడిచినప్పటికీ కూడా రిజర్వేషన్ల ప్రక్రియ కొనసాగుతుండడం, అదేవిధంగా జనగణ కులగణ జనగాలని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పూర్తయిన తర్వాతే గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహిస్తామని గత ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఇన్ని రోజులు కూడా గ్రామ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి యొక్క పంచాయతీ ఎన్నికలను వాయిదా వేసుకోవడం జరిగింది. అయితే ఇప్పటికే కేంద్ర నిధు కేంద్రం నుంచి వస్తున్నటువంటి నిధులు గ్రామ పంచాయతీలకు నేరుగా చేరకపోవడము, ఇప్పటికే పాలక మండలిలన్నీ కూడా ఖాళీగా ఉండడంతో గ్రామ పంచాయతీలు నడిచే పరిస్థితి కష్టతరంగా మారింది. దీంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కులగణను ఆ అంశాన్ని పక్కకు పెట్టి పాత రిజర్వేషన్ల ప్రకారమే గ్రామ పంచాయతీలో ఎన్నికలు నిర్వహించేందుకు సెప్టెంబర్లో కానీ అక్టోబర్ మొదటి వారంలో కానీ ఈ యొక్క గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించేందుకైతే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే చర్యలు చేపట్టింది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఏడు నెలలు గడిచిన తర్వాత ఇప్పటికే బీసీలు అధిక సంఖ్యలో ఉన్నటువంటి బీసీలు కులగణన చేసిన తర్వాతే గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని గత ప్రభుత్వం ఉన్నటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ ఆ పాత జనాభా లెక్కల ప్రకారమే గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించడం వల్ల బీసీలకు రిజర్వేషన్లో తమ సీట్లు కోల్పోయే ప్రమాదం ఉందని పెద్ద ఎత్తున ఆందోళన కూడా సిద్ధమవుతున్నారు. అయితే ఈ యొక్క ఆందోళన గత జరు గత సంవత్సరం గత ఎన్నికల్లో జరిగిన తప్పులను సర్దిద్ది కులగణ జరిగిన తర్వాతనే గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పడంతో ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా కూడా మరొక నెల రోజుల్లో ఎన్నికలు వస్తున్న నేపథ్యంలో అందరూ కూడా సిద్ధమవుతున్నారు. ఇప్పటికే జెడ్పీ జెడ్పీటీసీ అదేవిధంగా ఎంపీపీ స్థానిక గ్రామ పంచాయతీ ఎన్నికలన్నీ కూడా గత కొద్ది ఆరు నెలలుగా వాయిదా పడడంతో గ్రామ స్థాయిలో ఉన్నటువంటి నాయకులు కావచ్చు, చిన్న క్యాడర్ కావచ్చు, ఈ యొక్క ఎన్నికలకైతే సంసిద్ధమవుతున్నది. ముఖ్యంగా గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించడం ద్వారా గ్రామ పంచాయతీలకు ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి నిధులు తప్ప రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా ఎలాంటి నిధులు ఇవ్వకపోవడంతో గ్రామ పంచాయతీలో పలు సమస్యలు పేర్కొన్నాయి. గ్రామ సెక్రటరీల సహకారంతో గ్రామ పంచాయతీ ఎన్నికలు నడుస్తున్న దృష్ట్యా ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఇటు యాదాద్రి భువనగిరి జిల్లా, ఇటు సూర్యాపేట, ఇటు నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు పన్నెండు వందల గ్రామ పంచాయతీలకు ఈ యొక్క ఎన్నికలు నిర్వహించున్నారు. ఈ యొక్క ఎన్నికల ద్వారా ఆ యొక్క మరోసారి కాంగ్రెస్ ప్రభుత్వం కింది స్థాయిలో ఈ యొక్క ఎన్నికలు నిర్వహించి తమ యొక్క ప్రభుత్వానికి తిరుగులేదని నిరూపించుకునేందుకు సిద్ధమవుతుండగా ఇటు బీఆర్ఎస్ కావచ్చు, అటు బీజేపీ కావచ్చు, ఇప్పటికే ఆ రాష్ట్రంలో బీ ఎనిమిది స్థానాలు సాధించినటువంటి బీజేపీ, అదేవిధంగా పార్లమెంట్ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా గెలవని బీఆర్ఎస్ పార్టీ గ్రామ పంచాయతీ ఎన్నికల ద్వారా తమ యొక్క సత్తా చాటుకునేందుకైతే అందరూ కూడా సంసిద్ధం అవుతున్నారు. ముఖ్యంగా ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఇటు కాంగ్రెస్, బీజేపీ బీజేపీ మధ్యనే తీవ్ర పోరు జరిగే అవకాశం ఉంది. మరొక ఆ పదిహేను రోజుల్లో కనుక ఈ యొక్క గ్రామ పంచాయతీల యొక్క రిజర్వేషన్ల ప్రక్రియ పూర్తయినట్లయితే, కులగణనపై హైకోర్టు కనుక బీసీ నాయకులు పోనట్లయితే సెప్టెంబర్ మొదటి వారంలో గ్రామ పంచాయతీ ఎన్నికలైతే నిర్వహించే అవకాశం ఉంది. ఇది ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా అందిస్తున్నటువంటి తాజా సమాచారం. కిరణ్, ఉమ్మడి నల్గొండ జిల్లా.